అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ లో అయితే దీపావళికి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మహిళా శక్తి పథకం కింద మనకి దీపం పథకం కింద 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అయితే అందిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించి నేను చెప్పాను కదండి, ఆల్రెడీ మనకి thumbnail లో మీరు చూసే ఉంటారు, ఏపీ ప్రజలకు బిగ్ షాక్. ఎందుకు అంటే ఇప్పుడు గవర్నమెంట్లు ఇక్కడే కాదండి, ప్రతి రాష్ట్రంలో కూడా గవర్నమెంట్లు అయితే చాలా ఎక్కువ ఎక్కువ పథకాలని ఫ్రీ బై అంటే ఉచిత పథకాలను ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించి నిలబెట్టుకోవడం అనేది వాళ్ళకి చాలా పెద్ద సమస్యగా ఏర్పడింది. సో వాళ్ళంతా ఏమని అనుకుంటున్నారంటే ప్రస్తుతానికి మెయిన్ గా వచ్చేసి పథకం ఇచ్చినట్లు ఉండాలి, కానీ వీలైనంత తక్కువ మందికి అయితే పథకాన్ని అందించాలి, కానీ పథకం అయితే ఇచ్చామని చెప్పుకోవాలి, కానీ లబ్ధిదారుల సంఖ్య అనేది పరిమిత సంఖ్యలోనే ఉండాలి. ఇలాగే ఇప్పుడు దేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచిస్తున్న విధానం అయితే ఇలాగే ఉందండి. ఇందుకోసం అర్హతల పేరుతో కోతలు కూడా చాలా ఎక్కువగా పెడుతున్నారు. భారీగా ఉచిత హామీలు ఇచ్చి వాటిని అమలు చేయడానికి డబ్బులు లేకపోవడంతో గవర్నమెంట్ అయితే ఇలా చేస్తుంది. ఈ ఆలోచనే మన ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న 3 గ్యాస్ సిలిండర్లలో కూడా అయితే అమలైతే కాబోతుందండి. వీడియోని మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ని. అలాగే ఈ వీడియోని మరింత మందికి షేర్ అయితే చేయండి, ఇది చాలా మందికి అయితే ఉపయోగపడే విషయం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపావళికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాలను అయితే ఇస్తామని చెప్పి ప్రకటించిందండి. ప్రజల్లో అంత ఉత్సాహం కనిపించట్లేదు, ఎందుకంటే చాలా మందికి ఇది అమలవుతుందా లేదా అనే డౌట్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. అందుకు గల మొదటి సమస్య ప్రభుత్వ ఖజానాలో అంత మనీ అయితే లేదు, కొత్తగా పెట్టుబడులు అనుకున్న స్థాయిలో రావట్లేదు. దానికి తోడు మొన్నటిదాకా వరదలు చాలా దెబ్బతీశాయి ఈ ఆంధ్రప్రదేశ్ ని. ఈ పరిస్థితుల్లో ప్రజలకు ప్రభుత్వ హామీలపై ఆశలైతే సన్నగిల్లుతున్నాయి, చాలా వరకు తగ్గిపోతున్నాయి. అయితే ఏపీ ప్రభుత్వం మాత్రం 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు తప్పకుండా ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించడం అయితే జరిగింది. స్వయంగా సీఎం చంద్రబాబు గారే దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చారు కాబట్టి ఈ పథకం అమలయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. దానికి తోడు జిల్లాలో ఇప్పుడు హడావిడి ఎక్కువగా మొదలైంది. అధికారులు లబ్ధిదారుల జాబితాని రెడీ అయితే చేసుకుంటున్నారు. కేంద్రం అమలు చేస్తున్న ఉజ్వల పథకం కింద ఉన్న లబ్ధిదారుల లిస్టును కూడా పరిశీలిస్తున్నారు. అదే లిస్టు ప్రకారం ఏపీలో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు లబ్ధిదారులు ఎంపిక చేస్తారని ప్రచారం కూడా ఎక్కువగానే సాగుతుంది. ఉజ్వల పథకం కింద లబ్ధిదారులు పొందుతున్న లబ్ధి ఉజ్వల పథకం కింద లబ్ధి పొందుతున్న లబ్ధిదారులను మాత్రమే ఏపీలోని ఏపీలోని మహాశక్తి పథకానికి అర్హులుగా ప్రకటిస్తే ఏపీ ప్రభుత్వానికి రెండు లాభాలు అయితే ఉన్నాయండి. అవి ఏంటంటే, ఒకటి అదనంగా లబ్ధిదారుల ఎంపిక అనేది అయితే చూసుకోకర్లేదు. ఇంకోటి ఏంటంటే డేటా అంతా రెడీగా ఉంది, అలాగే వెంటనే ఎటువంటి చిక్కులు లేకుండా అయితే అమలు చేసేయచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఉజ్వల పథకం కింద ఉన్న వారికి 300 రూపాయలు అయితే సబ్సిడీ ఇస్తుంది. ఇప్పుడు మన గవర్నమెంట్ అయితే ఒక 550 రూపాయలు అయితే పెట్టుకుంటే సరిపోతుంది. దీనివల్ల ప్రభుత్వ ఖజానా మీద కూడా భారం పడే అవకాశం లేదు. సో అందువల్ల అయితే గవర్నమెంట్ ఈ డెసిషన్ తీసుకోవడానికి ముందుకైతే వెళ్తుందండి. అందుకే ఈ దిశలో అయితే ప్లాన్ చేస్తున్నారు. సో 90% మనకి మహాశక్తి పథకానికి గైడ్ లైన్స్ అయితే ఇంకా రిలీజ్ కాలేదు, కానీ 10 రోజుల్లో అయితే ఖచ్చితంగా వచ్చేస్తాయి. అవి వచ్చాక గానీ ఎవరు అర్హులో తేలదు. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ కూడా ఉందండి. అర్హులైన వారు తమ పత్రాలన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో కూడా ఇప్పుడే చూసుకోవాలి. అంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఉజ్వల పథకం కింద లబ్ధి పొందుతున్న పత్రాలు, ఆదాయ ధృవీకరణ పత్రము, అడ్రస్ ప్రూఫ్ ఇలాంటివన్నీ రెడీగా చేసుకోవాలి. జిరాక్స్ ఉంటే అవి కూడా ఉంచుకోవడం మంచిది. ఇప్పుడు అధికారులు అడిగినప్పుడు వెంటనే ఇచ్చేందుకు వీలవుతుంది. అలాగే గ్యాస్ ఏజెన్సీల దగ్గరకు ఆధార్ కార్డు తీసుకెళ్లి బయోమెట్రిక్ వేయించుకోవడం కూడా చాలా మంచిది. ఎందుకంటే బయోమెట్రిక్ లేకపోతే ఇవ్వమని అయితే చెప్పడం జరిగింది. దీనిపై వెంటనే ఓసారి గ్యాస్ ఏజెన్సీకి కాల్ చేసి మీది ఈకేవైసీ అయ్యిందా లేకపోతే చేసుకోవాలా అనేది కూడా మీరైతే తెలుసుకోండి. లబ్ధిదారులు తమ దగ్గర ఉన్న పత్రాల్లోని ఏమైనా అంటే Aadhaar card phone number link లాంటివి, లేదా ఆధార్ కార్డులో ఉన్న మీ ఫోన్ నెంబర్ ఇప్పుడు డెడ్ అయిపోయి ఉంటే కొత్త నెంబర్ జత చేసుకోవడం, ఇలాంటి వాటన్నిటిని కూడా అప్డేట్ అయితే చేయించుకోండి. అలాగే మీ తమ్ కూడా అప్డేట్ చేయించుకోండి. 10 ఏళ్లు దాటిన ఆధార్ కార్డులో అప్డేట్ చేయకపోతే కనుక అది డెడ్ అయిపోయే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా, చాలా మంది ఏజ్డ్ పర్సన్స్ లేడీస్ కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. సో వాళ్ళైతే అప్డేట్ అయితే చేయించుకోండి. ఇలాంటి పెండింగ్ ఉంటే ఈ పథకానికి అయితే అనర్హుల లిస్ట్ లో మీరు జాయిన్ అయిపోతారు. సో ఎటువంటి ఛాన్స్ కూడా మనం పేదలమై ఉండి పథకం పొందడానికి వీలుండి మనం పొందకుండా ఉండడానికి మనమైతే ఎటువంటి ఇలాంటి పథకాలు పొందడానికి ఎటువంటి ప్రూఫ్స్ కావాలో అటువంటివి లేకుండా ఈ పథకాన్ని వదులుకోకుండా ఉండాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోని అవన్నీ మీ దగ్గర అయితే ఉండాలి. అప్పుడే ప్రభుత్వం ఇచ్చిన హామీ మీ వరకు చేరుతుంది, మీకు కూడా న్యాయం జరుగుతుంది. సో చెప్తున్నాను కదండి, ఈ విధంగా అయితే చేస్తే మీకు ఖచ్చితంగా అయితే గ్యాస్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ 90% ఉజ్వల వాళ్ళకి మాత్రమే ఇస్తే మాత్రం మిగతా వాళ్ళందరూ కూడా నష్టపోతారు, గవర్నమెంట్ కూడా వ్యతిరేకత పెరుగుతుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.